జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. ఇంతకుముందు మీరు మనసే మనిషికి ప్రమాదం అనే దాని గురించి తెలుసుకున్నారు. ఈరోజు ఆ మనసు ఎలా పనిచేస్తుంది అనే దాని గురించి మరికొంత మేరకు విశ్లేషించుకుందాం. మరొకసారి చెప్తున్నాను, మనసే మనిషికి ఆధారం, మనసే మనిషికి mulam, ఆ మనసే మనిషికి ప్రమాదం, ఆ మనసే భూమండలానికి శాపంగా మారింది. దానికి మూల కారణం ఏంటంటే, మరొకసారి చెప్తున్నాను, manishi విచక్షణను కోల్పోవటమే. నేను ఫలానా అనేటటువంటి భావన బలీయంగా ఉందనుకోండి, manishi చేయవలసింది చెయ్యడు, చేయకూడదే చేస్తాడు. ఒకసారి ప్రకృతికి విరుద్ధంగా జీవించేటటువంటి మానవులలో మేధస్సు ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఎవరైతే ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తారో వాళ్ళలో కృత్రిమ మేధస్సు బాగా పనిచేస్తుంది. కృత్రిమ మేధస్సు బాగా పనిచేస్తుంది. వీళ్ళు ప్రపంచాన్ని చెడగొడుతుంటారు, ప్రపంచాన్ని మారుస్తూ ఉంటారు, ప్రకృతిని మారుస్తూ ఉంటారు, ప్రకృతిని చిన్నాభిన్నం చేస్తూ ఉంటారు, ప్రకృతిని స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటారు. ప్రకృతిని ఉపయోగించుకునేటటువంటి విధానాన్ని గురించి నిరంతరం పరిశోధన చేస్తూ ఉంటారు, సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తుల వల్లనే ప్రపంచం సర్వనాశనం అవుతుంది. ఈ కృత్రిమ మేధస్సుతో జీవించే వాళ్ళు వాళ్ళకు తెలియదు, వేరే మరొకరు చెప్పినా వినరు, వేరే మరొకరు చెప్పినా వినరు వాళ్ళు. ఎందుకనుకున్నారు? వాళ్ళ వెనుక చెడు సంస్కారాలు ఉంటాయి. ఆ చెడు సంస్కారాలు ఎలా ఉంటాయి? బరువుగా, భారంగా, లోతుగా రికార్డ్ అయి ఉంటాయి. అవి ఎక్కడుంటాయి? చిత్తంలో ఉంటాయి. చిత్తం అంటే ఏమిటి? మెదడే. ఎప్పుడైతే మెదడులో కలుషితం పేరుకుంటుందో మెదడు యొక్క సున్నితమైనటువంటి నాడీ కణజాలం దెబ్బతింటుంది కదా. ఆ మెదడు భౌతిక శరీరంతో సంబంధాన్ని కలిగి ఉంటుంది, బాహ్య ప్రపంచంతో ప్రకృతితో కూడా సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉంటుంది.
మెదడు పరిసరాల నుంచి సమాచారాన్ని స్వీకరిస్తూ ఉంటుంది. అదే మెదడు లోపల అవయవాల యొక్క పనితీరును గురించి కూడా సమాచారాన్ని సేకరిస్తూ ఉంటుంది. సున్నితమైన, సూక్ష్మమైన, అనంతమైనటువంటి ఈ మెదడు లేక మేధస్సు కలుషితమైతే మనిషి జీవితం ఎలా ఉంటుంది? అదే సహజ సిద్ధంగా పనిచేస్తూ ఉంటే మనిషి ఎలా ఉంటాడు? ఎప్పుడైతే మనిషి ప్రకృతికి దూరం అయ్యాడో ఆనాడే ప్రపంచం ప్రమాదంలో పడిపోయింది. ప్రపంచాన్ని శాసించేటటువంటి మానవుడు తప్పుడు మార్గంలోకి వెళ్ళాడు. దీని గురించి నేను శాస్త్రయుక్తంగా మీకు తెలియజేస్తాను. బయట నుంచి ఏదైనా పదార్థం లోపలికి వచ్చిందనుకోండి, అది విష పదార్థం కావచ్చు, సూక్ష్మజీవులు కావచ్చు, వైరస్ కావచ్చు, బ్యాక్టీరియా కావచ్చు, ఏవైనా సరే లోపలికి ప్రవేశించాయి అనుకోండి, వాటిని యాంటీజెన్ అంటారు, ప్రతిజనకం అంటారు. ఆ ప్రతిజనకం లోపలుంటే ప్రమాదకరం కదా. ఆ ప్రతిజనకాన్ని ఎదుర్కోవటానికి, మింగేయటానికి, తుదముట్టించడానికి, బహిష్కరించడానికి మానవ దేహంలో ప్రతిరక్షకం తయారవుతుంది. దాన్ని యాంటీబాడీ అంటారు. Antigen, antibody. ఇప్పుడు జాగ్రత్తగా విశ్లేషించుకోండి. ఎవరైతే ప్రకృతికి విరుద్ధంగా, స్వార్థంగా, సంకుచిత తత్వంలో, భౌతికవాదపు మత్తులో ఉండి సుఖానికి, సౌకర్యానికి, విలాసానికి, వినోదానికి, శృంగారానికి అలవాటు పడి సాంకేతిక పరిజ్ఞానంతో ప్రకృతిని చెడగొడుతూ ఉంటారో వాళ్ళలో ప్రతిరక్షకాలు తయారు కావు. ఒకవేళ తయారైనా వెంటనే తయారు కావు. అదే శరీరం దృఢంగా, పటిష్టంగా, శక్తివంతంగా, ఆరోగ్యంగా, పుష్కలంగా ప్రాణశక్తితో నింపబడి ఉంటే పుష్కలంగా ప్రాణశక్తితో నింపబడి ఉంటే ఏమవుతుంది? వెంటనే యాంటీబయాటిక్స్ తయారవుతాయి. మన దేహం నుంచి అనవసర పదార్థం కానీ, అనవసరం ఉన్నటువంటి విష పదార్థాలు కానీ ఇవన్నీ బయటికి వెళ్ళిపోవాలి. మలం బయటికి వెళ్ళాలి, మూత్రం బయటికి వెళ్ళాలి, చెడు వాయువు బయటికి వెళ్ళాలి, చెడు బయటికి వెళ్ళిపోవాలి. చెడు బయటికి వెళ్ళేటట్లయితే బాడీకి రెసిస్టెన్స్ పవర్ బాగా ఉంది అని గుర్తుపెట్టుకోండి. చెడు బయటకు వెళ్ళే అవకాశం లేదంటే అతనిలో రెసిస్టెన్స్ పవర్ లేదని గుర్తుపెట్టుకోండి.
కాబట్టి మీరు జాగ్రత్తగా విశ్లేషించుకోండి. మనిషిలో సహజమైన మేధస్సు పనిచేసినంతకాలం మనిషి ఆరోగ్యంగా ఉన్నాడు. ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తూ కృత్రిమైనటువంటి మేధస్సును వాడుకోవటం ప్రారంభించాడు. అప్పుడే మనిషి బలహీనపడ్డాడు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మానవులలో ఏం జరుగుతుందో ఒకసారి విశ్లేషించుకోండి. సత్యము ధర్మం రెండు కూడా అడుగంటిపోయాయి కదా. చట్టము న్యాయాన్ని రూపొందించుకున్నాడు కదా. సత్యం ద్వారా ధర్మం ద్వారా మనిషి జీవితాన్ని కొనసాగించడం లేదు. చట్టం ద్వారా న్యాయం ద్వారా జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. సత్యం అంటే ఏమిటి? భగవంతుడు. ధర్మం అంటే ఏమిటి? ప్రకృతి. మనిషి ఏమయ్యాడు? నేను భగవంతుడను అనేటటువంటి అంశాన్ని మర్చిపోయాడు. భగవంతుని గురించి ఆలోచించడం మర్చిపోయాడు. ప్రకృతి భగవంతునిలో ఒక భాగం అనేటటువంటి విషయాన్ని మర్చిపోయాడు. ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తున్నాడు. వ్యాపార తత్వాన్ని పెంచుకున్నాడు. ప్రకృతి వనరులు సమకూర్చుకోవటం కోసం మనిషి నిరంతరం పరితపిస్తూ ఉన్నాడు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించండి. అంతరంగంలోనికి ఏదైనా విష పదార్థం ప్రవేశించినప్పుడు దాన్ని ఎదుర్కొనగలిగినటువంటి రెసిస్టెన్స్ పవరు మానవుడికి లేదంటే అందుకు మూల కారణం మనసు కుంచించుకోవటమే, మనోబలం తగ్గిపోవటమే. ప్రకృతికి అనుగుణంగా జీవించే వాళ్ళల్లో మనోబలం ఎక్కువగా ఉంటుంది. ప్రకృతికి విరుద్ధంగా జీవించేటటువంటి వాళ్ళలో మనోబలం తక్కువగా ఉంటుంది. ఇవాళ మనుషులంతా కూడా సమాచారాన్ని సేకరించుకుంటున్నారు, కానీ ఆ సమాచారం కూడా బ్యాక్టీరియా లాగా, వైరస్ లాగా, ప్రమాదకరమైనటువంటి విష పదార్థం లాగా లోపల నిలవ ఉంటుంది కదా. ఏదైనా విష పదార్థం రక్తంలోకి వచ్చిందనుకోండి, పెద్దగా ప్రమాదకరం కాకపోవచ్చు. శరీర అవయవాల్లో ఉందనుకోండి, అది కూడా ప్రమాదకరం కాకపోవచ్చు. కానీ శరీరాన్ని పూర్తిగా నియంత్రిస్తూ నడిపించేటటువంటి మెదడులోకి చేరితే మెదడు దెబ్బతింటే ఏమవుతుంది? ఎప్పుడైతే మెదడు దెబ్బతిన్నదో ఏమవుతుంది?
శరీరం సమర్థవంతంగా పనిచేయదు కదా. శరీరం సమర్థవంతంగా పనిచేయకపోతే తప్పనిసరిగా జబ్బులు వస్తాయి కదా. కాబట్టి మరొకసారి చెప్తున్నాను, ARTIFICIAL intelligence అనేది అతి ప్రమాదకరమైంది. గత యాభై సంవత్సరాలుగా ARTIFICIAL intelligence గురించి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కూడా విపరీతంగా పరిశోధన చేస్తూ ARTIFICIAL ఇంటెలిజెన్స్ని పెంపొందించుకునేటటువంటి మార్గాన్ని గురించి తర్ఫీదునిస్తున్నాయి. ఇవాళ పిన్న వయసు నుండే సమాచారం విపరీతంగా సేకరించబడుతుందంటే దానికి మూల కారణం సహజమైనటువంటి మేధస్సు కనుమరుగైంది, కృత్రిమైనటువంటి మేధస్సు పనిచేస్తుంది. అంటే సత్యం లేదు, ధర్మం లేదు, మరేమున్నాయి? చట్టం, న్యాయం ఉన్నాయి. ఈ చట్టం న్యాయాన్ని చేతిలో తీసుకుంది ఎవరు? అమాయకులు కాదు, మేధావులు. ఈ మేధావులే సమాజాన్ని శాసిస్తున్నారు కదా, ప్రకృతిని పతనం చేస్తున్నారు కదా, ప్రకృతిని సర్వనాశనం చేస్తున్నారు కదా, ప్రకృతి వనరులను దాచుకుంటున్నారు కదా, కృత్రిమైనటువంటి కొరతను ఏర్పరుస్తున్నారు కదా. కొంతమందిదేమో అజీర్తి బాధ, మరి కొంతమందిది ఆకలి బాధ. ఏమిటి పరిస్థితి? మనిషి ఎటుపోతున్నాడు, ఏం చేస్తున్నాడు? ధ్యానం ధ్యానం అంటున్నారు. ఇటువంటి విషయాల గురించి అవగాహన లేకుండా ధ్యానంలో కూర్చుంటే ఏమవుతుంది? ఇవాళ కృత్రిమ మేధస్సు ఉన్నటువంటి వాళ్లే ధ్యానాన్ని ప్రోత్సహిస్తున్నారు. కృత్రిమ మేధస్సులో ఉన్నటువంటి ప్రమాదాన్ని తెలియజేస్తే జీవితమే ధ్యానంగా మారుతుంది కదా. బలవంతంగా కఠోరంగా సాధన చేస్తూ ఉంటే మనసు ఇంకా కొంచించుకుంటుంది కదా. కాబట్టి వాళ్ళ ప్రపంచం మొత్తం పతనం కావటానికి మూల కారణం కృత్రిమ మేధస్సు, ARTIFICIAL intelligence. అది ఆధ్యాత్మిక మార్గంలో కూడా ప్రవేశించింది. మనిషి సమాచారం కోసం పరితపిస్తున్నాడంటే అంతరంగాన్ని కలుషితం చేసుకుంటున్నట్లే కదా. అంతరంగం కలుషితమైతే ఎలా ఉంటుంది? అంతరంగం స్వచ్ఛంగా ఉంటే ఎలా ఉంటుంది? నేను ఒకే ఒక మాట చెప్తున్నాను, పాత సంస్కారాలు, పాత కర్మలు సమూలంగా కరిగిపోవాలి.
అదనంగా సంస్కారాలు చేరకుండా ఉండాలి. పాత సంస్కారాలు కరిగిపోతూ ఉండాలి, అదనంగా క్రొత్త సంస్కారాలు చేరకుండా ఉండాలి. సమాచారం లోపలికి వస్తుందంటే క్రొత్త సంస్కారాలు ఏర్పడుతున్నట్లే కదా. క్రొత్త సంస్కారాలు ఏర్పడుతూ ఉంటే ఆత్మస్థితి ఎలా సాధ్యమవుతుంది? అంతరంగం ఎలా శుద్ధి అవుతుంది? కొంచెం ఆలోచించండి. జ్ఞానము మనసే, సమాచారం మనసే, ఆలోచనలు మనసే. ఇవన్నీ కూడా మనసుగానే రూపాంతరం చెందాయి. శాస్త్రము మనసే, సైన్సు సాంకేతిక పరిజ్ఞానం మనసే. ఆ సైన్సు సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతుందంటే అంతరంగం కలుషితమవుతున్నట్లే కదా. కాబట్టి సమాచారం ఏదైనా ఎటువంటిదైనా అంతరంగానికి భారమే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు. ఇప్పుడు ప్రపంచం మొత్తం గాడి తప్పింది, ప్రమాదకరంలో పడిపోయింది. ఎప్పుడైతే ప్రపంచం మొత్తం గాడి తప్పిందో వాళ్ళ ఆలోచనలు కూడా నెగిటివ్గా ఉంటాయి కదా, మాట్లాడే మాటలు నెగిటివ్గా ఉంటాయి కదా, చేసే కర్మలు నెగిటివ్గా ఉంటాయి కదా, వచ్చే ఫలితం కూడా నెగిటివ్గానే ఉంటుంది కదా. కొంచెం ఆలోచించండి. కర్మలు నెగిటివ్గా ఉన్నాయి, ఫలితం కూడా నెగిటివ్గా ఉంది. మరి చుట్టూ నెగిటివ్ ఫోర్సెస్ బాగా ప్రజ్వరిల్లినప్పుడు మనల్ని మనం రక్షించుకోవటం ఎట్లా? మనకు ఆరోగ్యం ఉండాలి, సుదీర్ఘాయు ఉండాలి, మానసిక ప్రశాంతత ఉండాలి, అంతరంగం సంతృప్తిగా ఉండాలి, అన్నింటిని మించి ఆనందం ఉండాలి. ఆనందాన్ని పొందటం కోసం అందరూ జ్ఞానం అవసరమనే భావంతో జ్ఞాన సముపార్జనలో నిమగ్నం అయిపోతున్నారు. ఆ జ్ఞాన సముపార్జన పెరుగుతూ ఉంటే మనోభారం పెరుగుతుంది. కాబట్టి సమాచారం బయటకు వస్తుందన్న అంతరంగంలో సంస్కారాల మోతాదు ఎక్కువగా ఉన్నట్లే కదా. భూమండలం మొత్తంలో ఎనభై నాలుగు లక్షల జాతుల జీవరాశిలోకెల్లా నాకు అన్నీ తెలుసు అనుకుంటున్నటువంటి ఈ మేధావి ఎందుకు పతనమైపోతున్నాడు, ఎందుకు బలహీనపడుతున్నాడు, ఎందుకు జబ్బులు పాలవుతున్నాడు, ఎందుకు వైద్యశాలల చుట్టూ తిరుగుతున్నాడు, ఎందుకు బలవంతంగా మధ్యలోనే జీవితాన్ని ముగించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి?
ఎప్పుడైతే తాను బలహీనమయ్యాడో, నెగిటివ్లో ఉన్నాడో, అదే సమాచారం బాహ్య ప్రపంచంలోకి వెళుతుంది కదా. ఆ సమాచారం బాహ్య ప్రపంచంలోకి వెళ్ళిందనుకోండి, ఏమవుతుంది? బాహ్య ప్రపంచం అంతా మనోకాలుష్యంతో నింపబడుతుంది కదా. మరొక ప్రమాదం చెప్తాను. అదేమిటంటే, మానవుడు ఇప్పుడు ఆనందాన్ని గురించి ఆలోచించడం లేదు. సుఖము, సౌకర్యము, విలాసము, వినోదము, శృంగారాన్ని గురించి ఆలోచిస్తున్నాడు. ఇది చూడండి, ఆనందం ఉందంటే తప్పనిసరిగా ఆరోగ్యం ఉంటుంది, సుదీర్ఘాయువు ఉంటుంది, మానసిక ప్రశాంతత ఉంటుంది, అంతకు మించి సంతృప్తి కూడా ఉంటుంది. మానవుడు ఇప్పుడు దేని గురించి ఆలోచిస్తున్నాడు? ఆనందాన్ని గురించి ఆలోచించడం లేదు. సుఖము, సౌకర్యము, విలాసము, వినోదము, శృంగారం. అంటే కృత్రిమమైనటువంటి మేధస్సు ఎంత ప్రమాదకరమో మీరు అంచనా వేయండి. ఇంత తెలివి ఉన్నటువంటి మానవుడికి కూడా సుఖానికి ఆనందానికి మధ్య తేడా తెలియటం లేదంటే అతను సమాజాన్ని ఎటువైపుకు తీసుకెళ్తున్నాడో ఒకసారి మీరు అంచనా వేయండి. సుఖమేమిటి, ఆనందం ఏమిటి? ఆనందం ఆత్మకు సంబంధించింది, సుఖం శరీరానికి సంబంధించింది. శరీరం స్థూలం, ఆనందం సూక్ష్మాతి సూక్ష్మం. ఇవాళ ఆధ్యాత్మిక మార్గంలో కూడా అదే తరహా విధానం కొనసాగుతుంది. ఎట్లా? అసంతృప్తిగా ఉండి సాధన చేస్తున్నారు, ఆశించి సాధన చేస్తున్నారు, ప్రపంచాన్ని వ్యతిరేకిస్తూ పరమాత్మను గురించి అన్వేషణ చేస్తున్నారు. ప్రపంచం చెడిపోయింది కాబట్టి ప్రపంచాన్ని ఉద్ధరించాలనేటటువంటి భావనతోటి ప్రచారం చేస్తున్నారు. ఎప్పుడైతే ప్రపంచం చెడిపోయింది అనేటటువంటి భావన ఉంటుందో అతనిలో నెగిటివ్ థింకింగ్ ఉంటుంది కదా. చెడిపోయిన ప్రపంచాన్ని బాగు చేయాలనేటటువంటి భావన బలీయంగా ఉంటుంది కదా. కాబట్టి ప్రపంచాన్ని బాగు చేయాలి అనే భావన బలీయంగా ఉందంటే అంతరంగ శుద్ధికి అవకాశం లేదు కదా. బాహ్యముఖ ప్రయాణమే కదా, భౌతిక ప్రపంచంతో సంబంధం ఏర్పడుతుంది కదా. భౌతిక ప్రపంచంతో సంబంధం ఏర్పడిందంటే సమాచారం లోపలికి వస్తూ ఉంటుంది, సంస్కారాల మోతాదు ఇంకా పెరుగుతూ ఉంటుంది కదా. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, before sitting for meditation your mind must be prepared. Mental preparation లేకుండా మెడిటేషన్ కూర్చుంటే మహా ప్రమాదం కదా.
కాబట్టి ఆ మెంటల్ ప్రిపరేషన్ తప్పనిసరిగా ఉండాలి కదా. అందువల్ల జ్ఞానాన్ని జ్ఞానంతోటే దగ్ధం చెయ్యాలి అన్నారు. అంటే కృత్రిమైనటువంటి మేధస్సులో ఉన్నటువంటి సమాచారాన్ని సహజమైనటువంటి మేధస్సులో ఉన్నటువంటి సమాచారం ద్వారా దగ్ధం చేయాలి. ARTIFICIAL intelligence దగ్ధం చేసామనుకోండి, NATURAL intelligence డామినేట్ చేస్తుంది. ARTIFICIAL intelligence డామినేట్ చేసింది అనుకోండి, NATURAL intelligence బలహీనపడుతుంది. కాబట్టి ఈ విషయాల గురించి కీలకంగా మీరు అవగాహన చేసుకోగలిగితే మీకు చక్కటి పరిష్కారం దొరుకుతుంది. మనం ఎన్నుకునేటటువంటి మార్గాన్ని బట్టి మనకు ఫలితం వస్తుంది. సంకుచితంగా స్వార్థంగా ఉండి గమ్యాలు, లక్ష్యాలు, ప్రణాళికలు, పథకాలు, ఆస్తులు, అంతస్తులు, రాబడి, ఖర్చు, భౌతిక సంపద, గుర్తింపుకాంక్ష, కీర్తికాంక్ష, అధికారకాంక్ష, ఇటువంటి బలహీనమైనటువంటి అంశాల పట్ల మనం ఆసక్తిని కనపరిచేటట్లయితే అసలుకు మోసం వస్తుంది. జంతువునాం నరజన్మ దుర్లభం అంటున్నారు కదా. అంటే సమస్త ప్రాణికోటిలోకెల్లా మానవ జన్మ లభించడం చాలా అరుదంటున్నారు కదా. కానీ నేనేమంటున్నాను, కృత్రిమ మేధస్సుతో మానవ జన్మ లభించడం ప్రమాదకరం కదా. సహజమైనటువంటి మేధస్సుతో మానవ జన్మ కొనసాగేటట్లయితే అది అదృష్టం కదా, వరం కదా, పూర్వజన్మ సుకృతం కదా. కాబట్టి ఆధ్యాత్మిక మార్గం మొత్తం కూడా ఒకే ఒక సూత్రం మీద కొనసాగింది. అదేమిటంటే ఆత్మశుద్ధి, అంతరంగ శుద్ధి, చిత్తశుద్ధి, సంస్కార శుద్ధి. లోపలది బయటికి వెళ్ళాలి తప్ప బయటిది లోపలికి రాకూడదు. బాహ్య ప్రపంచం సమాచారం లోపలికి విపరీతంగా వస్తుందంటే అది అంతరంగాన్ని కలుషితం చేస్తుంది కదా. ఇవాళ ఎక్కడ చూసినా సమాచార విప్లవం ద్వారా మానవుల మేధస్సులన్నీ కూడా చెడు సంస్కారాలతో నింపబడుతుంది కదా. చెడు సంస్కారాలతో నింపబడుతున్నప్పుడు శరీరం తప్పనిసరిగా జబ్బులు పాలవుతుంది కదా. అదే ప్రకృతికి అనుగుణంగా జీవించగలిగితే, ప్రకృతికి అనుగుణంగా జీవించగలిగితే ఎలా ఉంటుంది ఆలోచించండి ఒకసారి. లోపలది మొత్తం బయటికి వెళ్ళిపోద్ది. లోపలది మొత్తం బయటికి వెళ్ళింది అనుకోండి, అదే సంస్కార శుద్ధి కదా, అదే చిత్తశుద్ధి కదా, అదే ఆత్మశుద్ధి కదా, అదే అంతరంగ శుద్ధి కదా. మనుషులంతా కూడా ఏమైపోయారంటే అంతరంగాన్ని ఇంకా సమాచారంతో నింపుకొని, telivi మీద సంపత్తిని పెంచుకొని, కృత్రిమ మేధస్సు ద్వారా ప్రపంచాన్ని ఉద్ధరించాలనేటటువంటి భావనతోటి ఆ ప్రపంచాన్ని ఇంకా బలహీనపరుస్తున్నారు. ఆధ్యాత్మిక మార్గం చాలా గొప్పది. అది ఋషుల యొక్క అంతరంగం నుంచి బహిర్గతమైంది. అది మామూలు స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులకు అవగాహన కాకపోవచ్చు, కానీ ప్రయత్నం చేస్తే మాత్రం ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి ఔన్నత్యం తెలిసిపోతుంది. ప్రస్తుతం మానవుడు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు మూల కారణం తెలిసిపోతుంది. కృత్రిమ మేధస్సులో ఉన్నటువంటి ప్రమాదం తెలిసిపోతుంది. సహజమైనటువంటి మేధస్సులో ఉన్నటువంటి ఔన్నత్యం తెలిసిపోతుంది. జీవితం తప్పనిసరిగా నందనవనం అవుతుంది, సార్థకమవుతుంది, సద్వినియోగపడుతుంది. అంతరంగాన్ని ఖాళీ చేసి ప్రశాంతంగా విశ్వంలో కలిసిపోయే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి నా సలహా ఏమిటంటే, అంతరంగాన్ని గురించి ఆలోచించండి. అంతరంగంలో చెడుంది కాబట్టి నీకు బాహ్య ప్రపంచంలో చెడు కనపడుతుంది. అదే అంతరంగంలో మంచి ఉంటే బాహ్య ప్రపంచంలో మంచి కనపడుతుంది కదా. ఆ మంచిని చెడుని రెంటిని తీసేసావనుకోండి, అంతరంగం ఖాళీ అవుతుంది కదా. కాబట్టి అంతరంగాన్ని ఖాళీ చేయటమా, కలుషితం చేయటమా, ఇది ఎవరి చేతిలో ఉంది? మన చేతిలో ఉంది. దీనికి గురువులు ఏం చేస్తారు? మార్గదర్శకతను చూపిస్తారు తప్ప గురువుల అంతరంగాన్ని శుద్ధి చెయ్యరు. అంతరంగాన్ని శుద్ధి చేసుకున్నటువంటి గురువులు అంతరంగాన్ని ఎలా శుద్ధి చేసుకోవాలో తెలుపుతారు తప్ప, బోధిస్తారు తప్ప వాళ్ళు వచ్చి శుద్ధి చేయరు. అందుకే లక్షలాది మంది ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశిస్తున్నప్పటికీ ఆధ్యాత్మిక మార్గం ఇంకా బలహీనపడుతుంది. ఈ విషయాన్ని గ్రహించగలిగితే చాలు.
కాబట్టి బిడ్డలారా, కృత్రిమ మేధస్సులో ఉన్నటువంటి ప్రమాదాన్ని గుర్తించండి. సహజమైనటువంటి మేధస్సులో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని తెలుసుకోండి. సహజమైనటువంటి మేధస్సును పెంపొందించుకునే మార్గాన్ని గురించి అన్వేషణ చేయండి, అనుసరించండి, ఆచరించండి, అనుభవాన్ని పొందండి. అదే నేను మీకు ఇచ్చే సలహా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.